ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులలో సిఐ శంకరయ్య. ఆయన గతంలో పులివెందుల పోలీస్ స్టేషన్లో పనిచేశాడు. ఇక్కడ పులివెందుల పోలీస్ స్టేషన్ చూస్తున్నారు కదా, ఈ పోలీస్ స్టేషన్లో సిఐ శంకరయ్య గతంలో పనిచేశాడు. ఆయన ఇక్కడ పనిచేసినప్పుడు సంచలనమైన డ్యూటీలు, సంచలనాత్మకమైన సమస్యలు, అటు తర్వాత అధికారులు అయితేనేమి, అటు తర్వాత రాజకీయ నాయకులు అయితేనేమి, అటు తర్వాత ఎంతో మందితో సాహసోపేతమైన మామూలుగా రాజకీయ పోరాటం కూడా తన డ్యూటీ పరంగా చేశాడు. అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీదనే ఆయన పరువు నష్టం దావా వేశాడు. ముఖ్యమంత్రి నారా
చంద్రబాబు నాయుడు వివేకానంద హత్య కేసు విషయంలో ఏదో నన్ను తప్పుదోవ పట్టిస్తూ నన్ను ఏదో విధంగా అమర్యాద పరంగా డ్యూటీ పరంగా ఆయన కొన్ని ఆరోపణలు చేశాడు అని, ఆ ఆరోపణలు వాస్తవాలు కాదు అని ఆయన మీద చర్యలు తీసుకోవాలి అని పరువు నష్ట దావా దాదాపు 1,45,00,000కు వేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాల్సిన అవసరాన్ని ఆయన గుర్తు చేశారు. ఇదే అంశం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే నా Rama Rajyam ఛానల్లో ఆయన పులివెందుల్లో పని చేశాడు కనుక ఇక్కడే ఈ పోలీస్ స్టేషన్లోనే ఆయన డ్యూటీ నిర్వహించేవాడు. సరే, ఆ విషయానికి వద్దాం. సరే, ఈ సిఐ పదవి బాధ్యతలు అటు తర్వాత పులివెందుల్లో ఎటువంటి డ్యూటీ చేశాడు అంటే, గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కూడా ఆయన రాజకీయ పోరాటం చేశాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇదే పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి సిఐ శంకరయ్య మీద ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టాడు. ఆ తర్వాత తన కార్యకర్తలు అనుచరులు వచ్చి ఇదే పోలీస్ స్టేషన్ ను ధ్వంసం చేశారు. దాదాపు అద్దాలైతేనేమి, ఫర్నిచర్ అయితేనేమి జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఈ స్టేషన్ మీద వచ్చి దాడులు కూడా చేశారు. ధర్నా కూడా సిఐ మీద ధర్నా కూడా చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే అప్పటి కాలంలో తెలుగుదేశం గవర్నమెంట్ అదే ప్రభుత్వం ఉండింది కాబట్టి ఆ ప్రభుత్వ కాలంలో సిఐ శంకరయ్య పనిచేశాడు పులివెందుల పోలీస్ స్టేషన్ లో. అప్పుడు వైసీపీ వాళ్ళకు దడ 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 పుట్టించే కార్యక్రమాన్ని కూడా ఈ సిఐ శంకరయ్య చేశాడు. ఇంకొక ప్రధాన అంశం ఏమిటి అంటే, ఆయనకు 3+3 సెక్యూరిటీని కూడా 3 ఏళ్లు కొనసాగే విధంగా అప్పటి పరిస్థితుల ప్రకారం ఆయన డ్యూటీ ఇక్కడ పులివెందులలో నిర్వహించాడు. అంటే బ్రహ్మాండమైన డ్యూటీ నిర్వహించినట్లే కాదా? కానీ ఆయన గతంలో ఒక సీఎంతో, తర్వాత ప్రస్తుతం ఉన్న సీఎంతో, ఇద్దరు సీఎంలతో రాజకీయ పరంగా కానీ అటు తర్వాత అధికార పరంగా కానీ డ్యూటీ పరంగా కానీ ఆయన పదవి బాధ్యతల్లో అంతా సమస్యలే సమస్యలు. మొన్న జరిగిన వివేకానంద రెడ్డి హత్య కేసు అంశంగా ఈయన సస్పెండ్ అయ్యాడు అని ఆయన ఎన్నో రకాలుగా ఆ డ్యూటీ పరంగా ఎన్ని రకాలైన ఆరోపణలు ఎదుర్కొన్నాడో, ఎన్ని రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నాడో అధికార పరిస్థితుల ప్రకారం ఆయన బాధ ఎవరికి చెప్పుకోలేక తుదకు ఇప్పుడు వివేకానంద కేసులో ఆయన అనుభవిస్తున్న, ఆయన బాధపడుతున్న దృష్టిని మొత్తం ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి మీదనే దాదాపు 1,45,00,000 పరువు నష్టం దావా వేస్తూ నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి అని చెప్తూ ఉన్నాడు. అంటే ఆయనను అధికార పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి ఎవరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, సిఐ ఒక్క సిఐ చిన్న చిరుద్యోగి ఇంత పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాడు అంటే ఇది ఎవరు గమనించాల్సిన అంశం. అధికార పార్టీనా, ప్రతిపక్ష పార్టీనా, డ్యూటీ చేసుకునే ఒక అధికారిని ఇబ్బంది పెట్టడమా అర్థం కాని పరిస్థితి. ఇప్పటికీ ఆయన బాధ ఎవరితో చెప్పుకోలేకనే ఆయన లోపల బాధపడి అటు తర్వాత ఏది చేయలేక తుదకు ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీదనే పరువు నష్ట దావా వేయడానికి వెళ్ళినాడు అంటే తాడో పేడో అనే రకంగా ఆయన ఎంత క్షోభానికి గురి అయి ఉంటాడో అర్థం చేసుకోవాల్సిన అంశం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.